బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
నమస్తే, Bahujana 9 News కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా రాజాపేట మండల కేంద్రంలో భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపును కోరుతూ ఎన్నికల ప్రచారంలో భాగంగా బుధవారం రోజు సాయంత్రం కార్నర్ మీటింగ్ నిర్వహించారు. ఈ corner meeting Bhuvanagiri parliament incharge Komatireddy Rajagopal Reddy, స్థానిక ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా భారీ ర్యాలీ నిర్వహించి గాంధీ చౌరస్తాలో సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్నర్ మీటింగ్ కు కాంగ్రెస్ శ్రేణులు, ప్రజలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
చక్కగా ఇంకా పోనీ, ఇంకా పోనీ, ఇంకా ముందు పోనీ, ఇంకా ముందు పోనీ, ఇంకా ముందు పోనీ బాబు. ఈ బండి ఇది.
భారతదేశాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయకుండా మళ్ళొక్కసారి నాకు 400 సీట్లు అడుగుతున్నాడు. మరి 400 సీట్లు అడిగినప్పుడే మనం అర్థం చేసుకోవాలి మన రాజ్యాంగాన్ని. గంధమల్ల ఊరు పోకుండా, ఎవరి భూములు మునగకుండా దాన్ని ఒక మినీ ట్యాంక్ బండ్ గా చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి 8 మండలాలకు గౌరవ ముఖ్యమంత్రి నొప్పించింది.
రేవంతన్నే మెచ్చిన యువ లీడరు మన ఓహో భువనగిరి గడ్డ చల్ పౌరుషాల బిడ్డ యువ నేత కిరణన్నకు జన గుండెల అడ్డ. ఓహో ఎవ్వరెదురు పడ్డ మల్లడిగ మంచి చెడ్డ మన చామల కిరణన్నే పేదోళ్ళ కూడుగుడ్డ. గడప గడప తెలిసినోడు గోస తుడువ కదిలినాడు గుంతై నినదించిండే కిరణన్న. ఓహో మాట.
మన ప్రతి గ్రామంలో ప్రతి పేదవాడికి పని కలగాలని చెప్పి జాతీయ ఉపాధి హామీ పథకం కరువు పని పెట్టింది తల్లి సోనియమ్మ, మన్మోహన్ సింగ్ గారు. ఆ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని కూడా ఇలా తీసి వేయాలని చూస్తున్నటువంటి మోడీ గారికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. దేశంలో మోడీ గారు నేను బీసీ అని చెప్పుకుంటున్నాడు. మరి అలా బీసీలకు రిజర్వేషన్ లేకుండా, ఎస్టీ ఎస్టీలకు రిజర్వేషన్ లేకుండా ఇలా భారతదేశాన్ని అధోగతి పాలు చేయడానికి ప్రయత్నిస్తున్నటువంటి మోడీ గారికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఇప్పుడు ఉంది. కాబట్టి మీరందరూ ఆలోచన చెయ్యాలి. మన ప్రియతమ నాయకుడు బయటి రాష్ట్రాల్లో నిన్న మనం మాట్లాడుతుంటే ఈ మోడీ వస్తే మన రాజ్యాంగాన్ని మారుస్తా అంటున్నాడు.